పిఠాపురం పశువుల సంత సమీపంలోని నూతనంగా నిర్మిస్తున్న సువ్వన సంత వద్ద అగ్రహారానికి చెందిన ముత్యాల మదన్ కళ్యాణ్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఈ సందర్భంగా మృతుని బంధువులు మాట్లాడుతూ అమ్మాయిని ప్రేమించిన పాపానికి చంపేస్తారా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. 15 రోజుల క్రితం ఇద్దరు వ్యక్తులు వచ్చి తన భార్యను, తన బిడ్డను బెదిరించారని, చంపేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారని తండ్రి తన ఆవేదన వ్యక్తం చేస్తూ వాళ్లే తన కుమారుణ్ణి చంపి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. అనుమానాస్పద స్థితిలో ఉన్న మృతదేహాన్ని స్థానికులు వెంటనే గుర్తించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే కళ్యాణ్ మృతి చెందినట్లు డాక్టర్లు ధృవీకరించారు. ఎదిగిన కొడుకు విగత జీవిగా పడి ఉండడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీ సడన్గా ఉంటాం.
నమస్తే అండి, నా పేరు ముత్యాల లావరాజు. గత 15 రోజుల క్రితం మా అబ్బాయి మీదకి గొడవకు వచ్చారండి. మా ఆవిడ మీదకి వచ్చారండి. ఇంటికి వచ్చి చాలా పెద్ద గొడవ తీశారండి. అప్పుడు మేము ఆ టైంలో డ్యూటీలో ఉన్నామండి. అంటే అమ్మాయిని ప్రేమిస్తే ప్రాణం తీసేస్తారండి. మాట్లాడుకుంటే ఏదో ఒకటి అవుతుంది. అప్పుడు కూడా మా అబ్బాయికి చెప్పాను, బుద్ధి చెప్పాం, మేము చెప్పాం, మా కుటుంబం అందరూ క్రిస్మస్ రోజు ఇంట్లో కూర్చోబెట్టి చెప్పామండి. అప్పటి నుంచి మా అబ్బాయి ఆ అమ్మాయి జోలికి వెళ్ళలేదండి. అప్పటి నుంచి మా అబ్బాయి ఆ అమ్మాయి జోలికి వెళ్ళలేదండి. ఆ రోజు వార్నింగ్ ఇచ్చారు, చంపేస్తాను, పండగ రాని ఆడికి చంపేస్తాను, కాలు చేయి ఇరిపేస్తాను అని వార్నింగ్ ఇచ్చారండి. అదే జరిగిందేమో అని నేను అనుకుంటున్నాను. నాకు దేవుడి దయవల్ల నా కొడుకు ఇలా ఉన్నందుకు నాకు న్యాయం చేయండి సార్, నాకు న్యాయం చేయండి. ఒక్కగానే ఒక కొడుకు సార్,
కొడుకు కూతురు,
ఒక కొడుకు ఒక కూతురు సార్. మాకు న్యాయం చేయండి సార్.
కూలిపెట్లు
నేను కూలి పని చేసుకుంటాను సార్, నేను కూలి పని చేసుకుంటాను, బదిలీ పని అండి, మున్సిపాలిటీలో బదిలీ పని చేసుకుంటాను సార్. ఇంకొకరి పని నేను చేసుకుంటాను. అలాంటిది నా కొడుక్కి ఇంత దారుణంగా చేశారంటే ఏడు సార్, మీరే చెప్పండి సార్. వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చిన వాళ్ళు బంగారు రమాకాంత్, బంగారు భవానీ శంకర్. మా ఆవిడికి నాకు నా కొడుక్కి వార్నింగ్ ఇచ్చారు సార్. అంతే సార్.
సార్ నమస్తే సార్, నా పేరు అప్పలరాజు, మేనమామ మాట్లాడుతున్నాను. చనిపోయిన వ్యక్తి మా మేనల్లుడు, తన పేరు ముత్యాల మదన కళ్యాణం. ఏంటంటే 15 రోజుల క్రితం ఇంటి దగ్గర చిన్న గొడవ అయింది. విషయం ఏంటంటే ఆడపిల్ల విషయం మీద, అది అంటే కాలేజీ వెళ్ళే పాప మీద గురించి అయింది. వాళ్ళు వచ్చి అవతల అదే వీధిలో ఉన్న వాళ్ళు బంగారులో, వాళ్ళు పూర్తి పేరు నాకు తెలియదు. వాళ్ళిద్దరూ వచ్చి తర్వాత మా చెల్లికి వాళ్ళ ఆయనకి అంటే మా బామర్దికి వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళ పిల్లలు వచ్చి ఇద్దరు వచ్చి గొడవ తీసి, మీ కుర్రని ఇలా చంపేస్తాము, అతను ఆ పాపతో ఇలా తిరుగుతున్నారు, తిరగకపోతే మాత్రం వాడిని చంపేస్తాం, పండగ లోపల చంపేస్తాము, మీ పిల్లల్ని మీరు అదుపులో పెట్టుకోండి, లేకపోతే మీ కుర్రని అదుపులో పెట్టుకోండి, లేకపోతే మాత్రం వాళ్ళు బతకనివ్వని చెప్పి మా చెల్లికి తన మీద దాడి చేయడం కూడా జరిగినది. అలాగే సరే అని చెప్పి మేమే అనలేదు. మా వాళ్ళతో కూడా మేము ఎవరితో మేము మాట్లాడలేదు. మా బామ్మర్తో, మా పెద్ద బామ్మర్తో, తన పేరు ముచ్చల లోవరాజు, తనతో మాట్లాడి ఏట్రా ఇలాగైందంటే మా బాబా ఇలాగైందని చెప్తే సరే అని చెప్పి మా ఫ్యామిలీ కూర్చొని మేము మాట్లాడుకొని మా కుర్రని మేము బుద్ధి చెప్పుకున్నాము. అయినా సరే వాళ్ళు అలాగని చెప్పి మామూలుగా ఏం తెలియకుండా ఉన్నారు. కానీ నిన్న 5వ తారీఖున రాత్రి 8:40 నిమిషాల టైంలోని ఇంటి దగ్గర నుంచి వాటర్ ప్యాకెట్లను తీసుకొని వెళ్ళి ఆ అగ్రహారం సంత దగ్గరికి వెళ్తే మినిమం అలాగ అరగంటలోనే మొత్తం మనిషి ఇలా బతికి ఇలా వెళ్ళాడు. అరగంటలోనే సమయం వచ్చాడు సార్. అసలు ఏమి జరిగిందో ఏమీ లేదు, ఎవరికి మా అంతు పొందట్లేదు. దీని గురించి మీరు అందరూ కూడా మాకు సహకరిస్తారని, ధైర్యం చేస్తారని పోలీసు వాళ్ళని, మీడియా వాళ్ళని, వీళ్ళకి వారిని, ప్రజల్ని కూడా మేము కోరుకుంటున్నాము. వాళ్ళ తల్లిదండ్రులు వాడుకోవాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళని నా తగ్గ న్యాయం చేస్తారని, ఇదే విషయం మీద ఇంకోళ్ళు ఎవరే జరగకుండా కాపాడతారని అక్కడ వాళ్ళని, స్థానికుల్ని నేను కోరుకుంటున్నాను సార్. వాళ్ళు తగిన న్యాయం చేయిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.